నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సంకటహర చతుర్థి ప్రతి చంద్రమాసంలో వచ్చే వినాయకుడి ఉత్సవం. పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు ఈ చతుర్థి వస్తూ ఉంటుంది. ఈ చతుర్థి మంగళవారం నాడు వస్తే దాన్ని అంగారక సంకటహర చతుర్థిగా పిలుస్తారు. శాస్త్రపరంగా సంకటహర చతుర్థి రోజుల్లో దీన్ని అత్యంత ముఖ్యమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా వినాయకుడికి ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు జరిగాయి. భక్తి ప్రపత్తులతో సాగిన అంగారక సంకష్టహర చతుర్థితో పాటు bhakthi visheshalu ఇప్పుడు చూద్దాం. తూర్పుగోదావరి జిల్లాలోని అయినవెల్లి క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుంచి ఆలయానికి చేరుకున్న భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అంగారక సంకటహర చతుర్థి సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు చేశారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్ర.
విశాఖపట్నంలో అంగారక సంకటహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక సంపత్ వినాయక ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు చేశారు.
అంగారక సంకష్టహర చతుర్థి సందర్భంగా విశాఖ చింతామణి ఆలయంలో విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి అర్చనలు, హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వినాయకుణ్ణి పూజించటం వల్ల బాధలు తొలగిపోతాయని అర్చకులు తెలిపారు.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ.
అంబాసుత నువ్వుంటావా అమ్మా.
నాన్నతోనే అంతో ఇంతో ఇప్పించవా మాకు దర్శనానే.
లంబోదరానికేనంట భోళా లడ్డూలన్నీ ఆరగించి అందించవయ్యా సిరి సంపదలే.
గరికా పూజలందుకో గణపతి దేవరా, చెరకు విందు అందుకో షణ్ముఖ సోదరా.
జయ హో భక్తవత్సల పుణ్యపురుషాయ. జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
సికింద్రాబాద్లోని మహాగణపతి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. అంగారక సంకష్టహర చతుర్థి సందర్భంగా పలువురు భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
హైదరాబాద్ నల్లకుంట శంకర మఠంలో అంగారక సంకష్టహర చతుర్థి వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు, హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని శ్రీ విజయ గణపతి ఆలయంలో అంగారక సంకష్టహర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివారికి అర్చకులు విశేష అభిషేకాలు చేశారు.
జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
ధర్మపురి గణనాథుని సన్నిధిలో అంగారక సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో గల గణనాథుని ఆలయంలో స్వామివారికి గణపతి ఉపనిషత్తులతో అభిషేకం చేశారు. మంగళహారతులు, మంత్రపుష్పం సమర్పించారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
జగిత్యాల జిల్లా కోరుట్లలో గణపతి ఆలయంలో అంగారక సంకష్టహర చతుర్థి ఉత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. తిరుపతి జిల్లా అప్పలాయగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారికి చక్రస్నానం నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజలు, చక్రతాళ్వార్లకు పంచామృతాభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలోని కోనేటిలో చక్రస్నానం జరిగింది. దీంతో ఆలయ ప్రాంగణం గోవిందనామ స్మరణతో మార్మోగింది.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద గట్టిగా. వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు సప్తగిరులకు చేరుకుంటున్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 4 గంటల సమయము పడుతోంది. కానుకల రూపంలో తితిదేకి 4,46,00,000 మేర రాబడి వచ్చింది. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి షష్టమ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం కనుల పండుగగా జరిగింది. తొలుత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని ఆలయ అర్చకులు సుందరంగా అలంకరించి వేదికపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ, మంగళవాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. స్వామివార్ల కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన అందరూ చేతులు పైకెత్తి గోవిందా.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. గోవింద. కమల దళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్స.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన తెప్పోత్సవం నేత్రపర్వంగా సాగింది. తొలుత అమ్మవారి ఉత్సవమూర్తిని అలంకరించి ఆలయ ప్రాంగణంలో ఉన్న కోనేరు వద్దకు తీసుకొచ్చారు. విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన తెప్పపై అమ్మవారు ఆసీనులై భక్తులను కటాక్షించారు. అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
మంత్రాలయంలో శ్రీ జయతీర్థ మహిమోత్సవం ఘనంగా జరిగింది. మంత్రాలయ మఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ ఈ సందర్భంగా జయతీర్థ రథోత్సవాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు శ్రీమఠం నుంచి భక్తులు, శిష్యులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రథోత్సవం అనంతరం ఊంజల మంటపం వద్ద శ్రీ మఠ పండితులతో శ్రీ జయతీర్థుల బోధనలు, చరిత్రపై ప్రసంగాలు సాగాయి. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని రాజంపల్లిలో శ్రీ గొడ్రాలికొండ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి మూలమూర్తిని అర్చకులు ప్రత్యేకంగా అలంకరించారు. పలువురు భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. సమాజం అభివృద్ధి చెందాలంటే వ్యక్తి ఆరోగ్యంగానూ ప్రశాంతంగానూ ఉండడం అత్యవసరమని గురుదేవ్ శ్రీ రవిశంకర్ గురూజీ పేర్కొన్నారు. ఐస్లాండ్ ప్రధాని జెర్నీ బెనెడిక్స్తో నిర్వహించిన ద్వైపాక్షిక చర్చల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూరప్లోని వర్తమాన శాంతి పరిస్థితులు, మానసిక ఆరోగ్యం సమస్యలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు గురూజీ. అంతకుముందు 24వ తేదీన ఐస్లాండ్ రాజధాని రెగ్జవిక్ చేరుకున్న ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త, శాంతి రాయబారి, ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకుడైన శ్రీశ్రీకి ఐస్లాండ్ ప్రధాని సాదర స్వాగతం పలికారు. జెనీవాలోని ఐక్యరాజ్య సమితిలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సమావేశాలు, ప్రసంగాల అనంతరం శ్రీశ్రీ ఐస్లాండ్ పర్యటన జరిగింది. అనంతరం అమెరికాలో వివిధ రాష్ట్రాల్లో జరిగే కార్యక్రమాల్లో రవిశంకర్ గురూజీ పాల్గొంటారు. వారణాసిలో నవాంకర్ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రదర్శించిన భరతనాట్యం, కథక్, ఒడిషీ నృత్యం అందరినీ ఆకట్టుకుంది. ప్రముఖ ఒడిషా నృత్యకారుడు రాహుల్ ముఖర్జీ ఆధ్వర్యంలో ప్రదర్శించిన ఒడిషీ నృత్యం మైమరిపింపజేసింది. శ్రీనాగరి నాటక మండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.